హలో అండి, ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ వీడియో వచ్చేసి ఉసిరికాయ నిల్వ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాము. ప్రాసెస్లోకి వెళ్ళే ముందులో వీడియోని ఒకసారి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉసిరికాయలు తీసుకొని ఒక కాటన్ క్లాత్తో తడితోటి ఫస్ట్ క్లీన్ చేసేసుకొని తర్వాత పొడి క్లాత్తో కూడా క్లీన్ చేసేసుకొని తేమ అనేది లేకుండా నీట్గా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు చింతపండు గుజ్జు ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం చింతపండు ఒక 250 గ్రామ్స్ ఆఫ్ చింతపండుని తీసుకొని ఫస్ట్ హాట్ వాటర్లో వేడి నీళ్ళల్లో బాగా నానపెట్టేసి ఒక అరగంట గంట నానిన తర్వాత గుజ్జు అంతా తీసేసుకొని గుజ్జులో ఒక 200 grams of salt add చేసేసుకొని బాగా కుక్ చేసేసుకోవాలి. కుక్ చేసి చల్లారనిచ్చి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను క్లీన్ చేసుకున్న ఉసిరికాయని వేడివేడి నూనెలో బాగా వేయించుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు తీసుకున్నాను. దానికి వచ్చేసి 1 టేబుల్ స్పూన్స్ ఆఫ్ మెంతులు తీసేసుకొని మీడియం ఫ్లేమ్లో వాటిని బాగా ఫ్రై చేసేసుకొని మిక్సీ వేసుకొని పెట్టుకున్నాను. బాగా ఫైన్ పౌడర్గా వేసుకుంటే మనకు చాలా బాగుంటుంది అనమాట. ఎక్కువ ఆవాలు మెంతిపిండి తీసుకున్నా కానీ పచ్చడి అనేది చేదొస్తుంది. సో 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆవాలు అండ్ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ మెంతులు అయితే మనకి సరిపోతుంది. బాగా మిక్సీ చేసి పక్కన పెట్టుకొని ఫస్ట్ నేను వేయించుకున్న ఉసిరికాయలు తీసుకున్నాను. ఇప్పుడు నేను 200 గ్రామ్స్ ఆఫ్ కారం తీసేసుకుంటున్నాను. మీకు 200 గ్రామ్స్ కాకపోయినా ఇప్పుడు నేను గ్లాస్ మీకు కావాలంటే చెప్తున్నాను, కొలతలతో అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒక గ్లాస్ ఆఫ్ కారం తీసుకుంటే 1 గ్లాస్ ఆఫ్ సాల్ట్ తీసుకోవాలి అలా అనమాట. బాగా రెమ్మలు ఒలిచి పెట్టుకున్న చిన్నులపాయలు అండ్ కారం, ఇది మనం ముందుగా గ్రైండ్ చేసేసుకున్న ఆవాలు మెంతిపిండి, తోలు బాగా తీసి పెట్టుకున్న చిన్నులపాయ పేస్ట్ కూడా యాడ్ చేసేసుకున్నాను, ఫ్లేవర్ కోసం బాగా ఉంటుంది. సో ఇప్పుడు చింతపండు గుజ్జు మనం ఇందులోనే ఆల్రెడీ ఉప్పు కూడా యాడ్ చేసేసి కుక్ చేసేసుకున్నాం అనమాట. అవన్నీ బాగా నీట్గా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా ఇప్పుడు కనిపిస్తున్న విధంగా పీసెస్ అన్నిటికీ పట్టేలాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఒక ప్యాన్ తీసేసుకొని ముందుగా మనం ఉసిరికాయలు వేయించుకున్న ఆయిల్ని తీసేసుకొని మనకి పోపు దినుసులన్నీ కొంచెం ఎక్కువగా యాడ్ చేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ అన్ని పోపు దినుసులన్నీ యాడ్ చేసేసుకున్నాను. 2 టేబుల్ స్పూన్స్ చొప్పున యాడ్ చేసేసుకొని ఒక 5-6 ఎండుమిర్చి కూడా తిరుగుమాతలో యాడ్ చేసేసుకున్నాను. అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్ ఆఫ్ కరివేపాకు కూడా తీసుకున్నాను. మంచి ఫ్లేవర్డ్ అండ్ స్మెల్ చాలా బాగుంటుందని చెప్పేసి పచ్చడికి. పోపులన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పచ్చడిలోకి ఆయిల్తో పాటు యాడ్ చేసేసుకోవాలి. మనకి ఇంకా ఆయిల్ ఎక్కువగా కావాలనుకుంటే ఆయిల్ని హీట్ చేసేసుకొని యాడ్ చేసేసుకోవచ్చు ఇందులో.
చూసారు కదా, ఇలా అంతా బాగా మిక్స్ చేసేసుకొని ఒక 3 to 4 days అనేది పచ్చడి నిల్వ పెట్టుకొని అప్పుడు తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. పచ్చడి అనేది ఇక్కడ బాగా కలుపుకోవాలండి. ఆయిల్ అనేది మనకి 3 డేస్ మగ్గిన తర్వాత పచ్చడి ఊరిన తర్వాత బయటకు వస్తుంది. సరిపోతే హీట్ చేసిన ఆయిల్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ట్రై చేయండి, అలా ఉందో కమెంట్ చేయండి.